Welcome back to our channel Noora Kitchen. ఎగ్గు చపాతీలు చూడండి, చక్కగా రెండు వైపులా కాలాయి రెండు ఎగ్గు చపాతీలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. ఈ వీడియో అయితే చూసేయండి. ఏ కూర లేకుండా తినేయచ్చు, చాలా రుచిగా ఉన్నాయి ఈ ఎగ్గు చపాతీలు. స్నాక్స్ మాదిరి తినచ్చు, టిఫిన్ మాదిరి అయినా తినచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి ఎగ్గు చపాతీలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అయితే చూసేయండి.